ఓ మహాత్మా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి మంచి ఆలోచన ప్రసాదించి వారిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను వెంటనే నెరవేర్చే విధంగా బుద్ధి ప్రసాదించాలని పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ జక్కా వెంకరెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ నగర పరిధిలో గాంధీ విగ్రహానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు.
B R S party working president K T R గారి పిలుపు మేరకు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రథమ మేయర్ అయినటువంటి గౌరవ జక్కా వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహానికి ఈరోజు వినతి పత్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క వినతి పత్ర నిరసన కార్యక్రమం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చ ఒకటే, four twenty four twenty four twenty four twenty. ఈ ఫోర్ ట్వంటీ ఏంటంటే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టి ఈ యొక్క ప్రభుత్వానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలందరినీ కూడా అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలను మోసం చేసినటువంటి, సబ్బండ వర్గాలను మోసం చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఇప్పుడే గాంధీ మహాత్ముడికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దళిత బంధుకు జైభీం చెప్పారు, రైతు బంధుకు రామ్ రామ్ చెప్పారు, తులం బంగారం అన్నారు, తూకానికి ఎక్కకుండా చేసిండ్రు, అలాగే పెన్షన్లు అన్నారు, అవ్వ తాతలను అందరినీ మోసం చేసిరు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాల్లో ప్రజలందరినీ ప్రతి రంగంలో ప్రతి స్కీమ్లో మోసం చేసి ఆనాడు కేసీఆర్ గారు ఎంతో దూరదృష్టిలో పెట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నింటినీ కూడా ఈరోజు తుంగలో దొక్కే ప్రయత్నం చేస్తూ గ్రామానికి ఒక్కరికి ఒక యూనిట్ మాత్రమే ఇస్తాం రైతు బంధు అనేటువంటి విధంగా ఇలాంటి మోసపూరిత హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజలను మభ్యపెట్టినటువంటి సందర్భంగా గాంధీ మహాత్ముడికి ఈరోజు వినతి పత్రం ఇచ్చి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ మహాత్మా గాంధీ అడుగుజాడల్లో నడవాలి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క ప్రభుత్వాన్ని నిరసన, వారి ప్రభుత్వం మీద పూర్తి నిరసన తెలియజేస్తా ఉన్నాం. Thank you.